జై శ్రీరామణి. ఇవాళ సండే కాబట్టి మంచి కథ చెప్తాను మీకు. ఏంటి అంటే, ఒక ఊర్లో ఒక తండ్రి కొడుకు కలిసి ఒక ఎగ్జిబిషన్కి వెళ్తారట. ఎగ్జిబిషన్కి వెళ్తే కొడుకు అంటట, ఎగ్జిబిషన్లో చూపించి తండ్రి అన్నీ చెప్తుంటట, ఇది బలాంది, ఇది బలాంది, నేను చిన్నప్పుడు ఇక్కడే ఉండేవాడిని, ఇలా తిరిగేవాడిని, అలా ఉండేవాడిని అని ప్రతిదీ చెప్తూ ఉండేవాట. అప్పుడు కొడుకునేవట, నాన్న అందరూ బొమ్మలు కొనుక్కుంటున్నారు, నాకు బొమ్మలు కొనిపెడతావా అని అడిగేవట. తండ్రి వీడిని ఎలాగైనా దాంట్లోంచి బయటకు తీసుకురావాలి, బొమ్మల పిచ్చిలో ఉన్నాడు వీడు, అన్నీ చూపించి తీసుకొస్తే బాగుంటుంది అనుకున్నాడు. కొడుకు అడిగాట, నాన్న ఇంత దూరం నడిచాం, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, ఒక సోడా అన్న ఇప్పించు నాన్న అని అడుగుతట. సరే నాన్న అని చెప్పి ఇద్దరు కలిసి వెళ్ళి సోడా తాగుతాట. తాగిన తర్వాత కొడుకు అడుగుతాట, నాన్న ఇక్కడ ఇన్ని ఉన్నాయి కదా తిరిగేవి, నన్ను ఎందుకని నువ్వు తిప్పట్లేదు దీంట్లో అని అడిగితే, నీకు కళ్ళు తిరుగుతాయి అనుకున్నానా, భయపడతావు, పెద్దవాళ్ళు ఎక్కేవి లేవు, ఇక్కడంతా పిల్లలకు సంబంధించినవి ఉన్నాయి, నిన్ను ఒంటరిగా వదిలి ఇవన్నీ తిప్పిస్తే నీకేమైనా కళ్ళు తిరిగితే నేను ఉండను కదా, ఆపమంటే వాళ్ళు ఆపరు కదా నాన్న మధ్యలో, అందుకే నేను ఎక్కించట్లేదు, నువ్వు ఎక్కించమని అడుగుతావా, ఎక్కిస్తాను అని అడుగుతట. నువ్వు లేనిదే నాకు వద్దు నాన్న, నేను ఎక్కను, నువ్వు ఉన్న ఎగ్జిబిషన్ ఈసారి పెట్టినప్పుడు ఇద్దరం కలిసి ఎక్కుదాం అంటట కొడుకు. అయిపోతుంది. తండ్రి అనుకుంటట, అమ్మయ్య ఈరోజు డబ్బులు మిగిలి దీంతో ఏమన్నా మనం సరుకులు కొనుక్కెళ్ళచ్చు, వాడు బొమ్మలు కూడా మర్చిపోతున్నాడు అడగటం, ఏదన్నా ఇంటికి సరుకులు తీసుకెళ్తే కడుపు నిండా ఒక రెండు రోజులు తినచ్చు కదా మనం అనుకుంటట తండ్రి. మళ్ళీ కొడుకు సగం దూరం నడిచిందా అంటట, నాన్న చాలా దూరం నడిచాం, అన్నీ చూపించాం, అన్నీ బాగా నాకు రేపొద్దున స్కూల్స్కి వెళ్ళి చెప్పుకోవడానికి బాగుంటాయి, నువ్వు ఎగ్జిబిషన్కి వెళ్ళి ఏం కొనుక్కున్నావురా అని నన్ను ఫ్రెండ్స్ అడుగుతారు, అప్పుడు నేను ఏం చెప్పాలి నాన్న, నాకు ఏదైనా బొమ్మ కొనిపెట్టు అంటట. తండ్రి సరే నాన్న కొనిపెడతాను వెళ్దామంట. ఇంతలోకి అక్కడికి ఆయన తండ్రి స్నేహితుడు వస్తారట. వచ్చి మాట్లాడుతూ ఉంటే ఈ పిల్లాడు చెయ్యి విదిలించుకుని తండ్రి చెయ్యి ముందుకు వెళ్తాడు. అక్కడ బాగా రష్ జనాలు ఉండటం వల్ల పిల్లాడు తప్పిపోతాడు. తండ్రి కోసం ఎంతో వెతుకుతాడు, ఎక్కడ తండ్రి కనిపించడు. అప్పుడు వాడు ఏడుస్తుంటట, నాన్న నాకు ఏ బొమ్మలు వద్దు నాన్న, ప్లీజ్ నువ్వు కనిపిస్తే చాలు నాన్న, నేనేవి అడగను నాన్న తినటానికి కూడా, నువ్వు కనిపించు నాన్న నాకు చాలు, నాకు భయంగా ఉంది నాన్న, ఈ చీకట్లో నేను తప్పిపోయాను, నేను ఎక్కడుంటే నువ్వు ఎక్కడున్నావో నాన్న నా కోసం వెతుక్కుంటూ నన్ను నువ్వు నేను ఇవాళ కలుసుకోగలమో లేదో నాన్న అని పెద్ద పెద్దగా ఏడ్చుకుంటూ తిరుగుతూ ఉంటాట పిల్లాడు. జీవితంలో ఎప్పుడు నాకు అది కొనిపెట్టు ఇది కొనిపెట్టు అని అడగను నాన్న, నువ్వు నా పక్కన ఉంటే చాలు, నాకు ధైర్యం ఉంటుంది నాన్న, నువ్వు ఒక్కసారిగా ఇవన్నీ ఉన్నాయి నా పక్కన, నువ్వు లేవు, నాకెంత బాధ కలుగుతుందో తెలుసా నాన్న, నువ్వు కనిపిస్తే నీ చేయి పట్టుకుని నడుస్తుంటే ఆ ధైర్యం వేరు నాన్న, నేను ఇంకెప్పుడు జీవితంలో ఏది అడగను నాన్న, నువ్వు నాకు కనిపించు నాన్న, దేవుడా మా నాన్న నాకు కనిపించేట్టు చెయ్యి, నేను జీవితంలో ఇంకెప్పుడు మా నాన్న ఏ కోరిక అడగను, నేను మా నాన్న చక్కగా సుఖంగా ఉండి చేతులు పట్టుకుని నడుచుకుంటూ కబుర్లు చెప్పుకునే రోజులు రావాలి. ఇవాళ నాకు ఆ రోజులు కనిపించట్లేదు, చీకటి పడిపోతుంది, జనములు ఎక్కువైపోయారు, నాన్న ఎక్కడున్నాడనే జాడ కూడా కనిపించట్లేదు అని చెప్పి దేవుడికి ప్రార్థిస్తాట పిల్లాడు. తండ్రి కూడా అంటట, అరే వాడికి ఏదైనా కొనిపెడితే పోయేదే, అవి ఎత్తుక్కుంటూ ఎక్కడికన్నా వెళ్ళిపోయాడా పిల్లాడేమన్నా, నేను కొనిపెట్టలేని వాడిని అయ్యానా ఏమన్నా అని చెప్పి తండ్రి కూడా చాలా ఫీల్ అవుతాట. అందరి పిల్లలకి చాలా తండ్రులు కొనిపెడుతున్నారే, నేను కొనిపెట్టిన అసమర్థుడయ్యానా, వాడు ఏమన్నా అనుకుంటున్నాడా అనుకుంటాడు తండ్రి. అమ్మా, చూసారా అండి తండ్రి కొడుకుల బంధం ప్రతి ఇంట్లోనూ ఇలాగే ఉంటుంది కదా. కొడుకు పది నిమిషాలు కనిపించకపోతే ఆ తండ్రి పడే తపన, అలాగే చిన్నప్పుడు నువ్వు తప్పిపోతే నీకు ఆ చీకటంటే భయము అని నీ తండ్రి కావాలి, ఆ చెయ్యి కావాలి, ఆ సపోర్ట్ కావాలి అనుకున్న కొడుకు పెద్దయిన తర్వాత ఏమవుతున్నాయి చెప్పండి? పెద్దయిన తర్వాత ఏమవుతున్నాయి? నువ్వెవరు నా ఇంట్లో ఉండటానికి అని అడుగుతున్నారు, నువ్వెవరు నాకు ఆస్తి ఇవ్వకపోవడానికి అని అడుగుతున్నారు, నువ్వెవరు నాకు ఆస్తి పంచకపోవడానికి అని అడుగుతున్నారు. తండ్రి భయమేస్తుందిరా నాయన, నా పక్కన పడుకోరా అంటే నీ పక్కన నేను ఎలా పడుకుంటాను అని చెప్పి అడుగుతున్న కొడుకులు, కూతుర్లు కూడా. తల్లిదండ్రులు అంటే పిల్లలకి ఆట వస్తువులు అయిపోయినాయి. వాళ్ళకి కావాల్సినంతసేపు ఆ వస్తువుతో ఆడుకోవడం, అవసరం అయిపోయిన తర్వాత ఆ వస్తువును అక్కడ పడేయటం. చూసారా, మనం కూడా చాలా బొమ్మలు కొంటుంటాం పిల్లలకి, నచ్చిన బొమ్మతో కాసేపు ఆడతారు, తర్వాత వదిలేస్తారు. అలాగే తల్లిదండ్రులు కూడా అనుకుంటున్నారు వాళ్ళు, చూసారా. కానీ నీకు నువ్వు ఎదగడానికి సపోర్ట్ చేసే తండ్రి, నువ్వు ఎదిగితే ఆనందించే తండ్రి, నువ్వు ఎదిగిన తర్వాత ప్రజలందరూ నిన్ను మెచ్చుకుంటుంటే నిన్ను చూసి గర్వపడే తండ్రికి సమాజం ఏమి విలువిస్తుంది? ముసలోడివి, చేతగాని వాడివి, ఏమీ చేయలేని వాడివి, దేనికి పనికిరాని వాడివి, సోది చెప్పమాకు, సైలెంట్గా కూర్చో. ఇంతే కదా సమాజంలో జరుగుతున్నది. ఆలోచించండి. ఒక్క నిమిషం నీ చిన్నప్పుడు చెయ్యి వదిలేస్తే తండ్రి నువ్వు పడే టెన్షను, ఆ వదిలేసిన చెయ్యి వదిలేస్తే నువ్వు అనాథవైతే, ఆ చెయ్యి ఆ రోజే వదిలేస్తే నువ్వు ఏ రోడ్డు మీద చెత్త కుప్పవైతే, నీ చెయ్యి ఆ రోజే వదిలేస్తే నిన్ను ఏ కుక్కలో పీక్కు తింటే, నిన్ను ఆ రోజే అదే ఎగ్జిబిషన్లో నీ చెయ్యి తండ్రి వదిలేస్తే ఏ కిడ్నాపక కిడ్నాపర్లకో దొరికి నీ కళ్ళు కాళ్ళు పీకేసి అమ్మేస్తే ఏమవుతావు? ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు. ఈరోజు తండ్రి కోసం, తల్లి కోసం, ఆస్తుల కోసం కొట్టుకు చచ్చిపోతున్న సమాజాన్ని మనం చూస్తున్నాం. ఈ కథ నేను కల్పించింది, నేనేమైనా తయారు చేసింది కాదు, నేను కూడా చదివితేనే మీకు చెప్పగలుగుతున్నాను. ఒక తండ్రి కొడుకుల బంధం అనేది చాలా చెప్పటానికి లేనిది. ఎందుకు అంటే ఒక కొడుకు ప్రయోజకుడు కోసమే తిడతాడు తండ్రి. ఒక కొడుకుని తండ్రి తిట్టాడు అంటే వాడు వృద్ధిలోకి రావాలని తిడతాడు తప్ప వాడి మీద పగతోనో ద్వేషంతోనో ఇంకో దాంతోనో చేయడు. చాలామంది అంటూ ఉంటారు, ఒకడికి ఎక్కువ ఇచ్చారు ఒకడికి తక్కువ ఇచ్చారు అని పగలు పెరిగిపోతూ ఉంటాయి. పెళ్ళాలు ఇంకా రాజేస్తుంటారు దాంట్లో. మీ ఇంట్లో మీ ఇద్దరు పిల్లలకి, ఈవెన్ నాతో సహా ఇద్దరు కొడుకులుంటే ఆ కూర వాడికి ఇష్టం రా అన్నయ్య కొంచెను, ఈ కూర నువ్వు కొంచెం తక్కువ వేసుకోరా, ఇంకటి ఏదైనా కలుపుకొని ఇంకోళ్ళకి చెప్పకుండా ఏ తల్లి ఉందో చెప్పండి మీరు. లేదు నేను సమానంగా పంచుతాను కూరలు, మీ ఇద్దరు సమానంగా వేసుకోండి, సమానంగా పంచుతాను చేసుకోండి అని ఏ తల్లి మాట్లాడదు. పెద్ద అయిన తర్వాత వీళ్ళు వ్యవహారాలు చేసేస్తుంటారు కొడుకులు వచ్చి, ఎలా పంచుతారు అలాగా, ఎలా చేస్తారు అలాగా, మీరెవరు అసలు పంచడానికి, మీరెవరు చేయటానికని. తల్లిదండ్రులు ఏ ఆస్తి వారు మీకు సంస్కారం ఇచ్చారు, వాళ్ళ తదనంతరం మీరు ఆస్తులు ముట్టుకోవాలి. మీ కాళ్ళ మీద మీరు నిలబడండి, మీరు ప్రయోజకులు అవ్వండి, తల్లిదండ్రులకు మంచి పేరు తండి. లేదు అంటే మన మనస్తత్వాలు, మన సాంప్రదాయాలు, మన కట్టుబాట్లు అన్నీ పోయి తల్లిదండ్రుల మీద చేయి చేసుకునే పరిస్థితి వస్తుంది. ఆలోచించండి. వృద్ధాప్యంలో తల్లిదండ్రుల బాధ, వాళ్ళు చనిపోయేటప్పుడు మానసిక వ్యధ ఏ తల్లిదండ్రులకి రాకూడదని కోరుకుంటున్నాను. అలాగే తప్పిపోయినప్పుడు తండ్రి కోసం పడే తాపత్రయం ఆ కొడుకుకి ఎంత ఉందో, ప్రతి తల్లిదండ్రులు కూడా కొడుకుని కూడా పెళ్ళయ్యింది, పెద్దవాడయ్యాడు, సూటిపోట్లు అన్న మాటలు అనకుండా చాలా ప్రశాంతంగా వాళ్ళని దగ్గర కూర్చోపెట్టుకుని ఐదేళ్లప్పుడు ఎలా చెప్పారో వాడికి నలభై యాభై ఏళ్ళు వచ్చినప్పుడు కూడా మీరు అలా చెప్పగలిగితేనే వాళ్ళకి అర్థమవుతుంది. ఆలోచించండి. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే సమాజం కట్టుబాట్లు మారిపోతున్నాయి. వాడెవడో నిన్న వాళ్ళ అమ్మ చచ్చిపోతే ఆరుగురు మగపిల్లలు అయితే వీడు ఆరో వాటే ఎప్పుడు చూడట అమ్మా నాన్నని, పెద్ద కొడుకే చూస్తట, అమ్మని నాన్నని తక్కిన ఐదుగురు చూస్తారు ఆవిడ్ని, తల్లిని. ఎనభై ఏళ్ల తల్లి చచ్చిపోతే నాకు ఆవిడ గాజులు వేస్తేనే నేను ఆవిడ ఆవిడ శవం మించి లేస్తానని ఆ చితి మీద వాడే పడుకున్నట్ట. ఇంటి దగ్గర ఉన్న గాజులు తెప్పించి ఆడికి ఇస్తే అప్పుడు లేచట, లేకపోతే నన్ను కూడా కాల్చేయండి మా అమ్మతో పాటు అంటున్నట్ట. డబ్బుకి, ఆస్తికి, బంగారాలకి విలువిస్తున్నారు మనుషులు. అర్థమైందా? ఆలోచించండి. ఈ కథ నచ్చితే కామెంట్ పెట్టండి, లేకపోతే లేదు. ఓకేనా?